సిక్కింలో, చిన్న రాష్ట్రం సిక్కిం లో పేదలకు 17.5 లక్షలతోటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారన్నమాట. సిక్కింలో గరీబ్ ఆవాస్ యోజన పథకం కింద నిర్మించిన ఇంటి వద్ద మన తెలంగాణ వాళ్ళు చూశారన్నమాట. సిక్కింలో గరీబ్ ఆవాస్ పథకం కింద కేంద్ర ప్రభుత్వంతో పాటు అనేక రాష్ట్రాల నిరుపేదలకు ఉచితంగా పక్కా ఇళ్ళు నిర్మిస్తున్నాయన్నమాట. అంటే సిక్కింలో ఇంటితో పాటు సోఫా, టీవీ, 2 బీరువాలు కూడా బహుమతిగా ఇస్తుందన్నమాట. 17.5 లక్షలు అనమాట ఒక్కొక్క ఇంటికి. కాంగ్రెస్ ప్రభుత్వం వీటి నిర్మాణం అంచనా. దేశంలో అతి చిన్న రాష్ట్రం సిక్కింలో నిరుపేదలు ఏకంగా 17.5 లక్షలతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించేస్తుందన్నమాట ఆ రాష్ట్రం సిక్కిం ప్రభుత్వం. ఇంటితో పాటు సోఫా, 2 బెడ్రూమ్లు, ఒక టీవీని కూడా ఉచితంగా ఇస్తుందన్నమాట. తెలంగాణ చెందిన ఈ స్థాయి అధికారులు చైతన్య ఆలోచ్ స్టడీ టూర్లు తెలిసిందన్నమాట. పేదలకు ఉచిత ఇల్లు అంటే ప్రభుత్వం ఏదో కొత్త మొత్తం ఇచ్చి మమ అనిపించుకోవడం చూస్తున్నారు. కానీ సిక్కిం ప్రభుత్వం సకల సౌకర్యాలు పేదలకు ఉచితంగా ఇల్లు అందిస్తుంది. సిక్కిం గరీబ్ ఆవాస్ కింద 678 చదరపు అడుగుల వైశాల్యంతో ఇల్లు నిర్మించిస్తుందన్నమాట. 678 చదరపు అడుగుల వైశాల్యం. ఇందులో 2 పడకల గదులు, వంటశాల, లివింగ్ రూము, టాయిలెట్ ఉంటాయన్నమాట. ఇదంతా మామూలే. కానీ లబ్ధిదారుల కోసం ఒక సోఫా, 2 స్టీల్ బీరువాలు, ఒక టీవీ సెట్ను కూడా ప్రభుత్వం అందిస్తున్న విశేషం. ఈ సకల సౌకర్యాల ఇంటికి అక్షరాల 17.5 లక్షల ఖర్చులు అనమాట. ఇలాంటి 10,000 ఇల్లు నిర్మించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. సిక్కిం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది 10,000 ఇళ్ళు నిర్మించాలని. ఈ పథకం చూసిన స్టడీ టూర్కి వెళ్ళిన అధికారులు చిన్న రాష్ట్రం భారీ వ్యయంతో పథకాన్ని అమలు చేస్తున్న తీరును చూసుకున్నారన్నమాట. తెలంగాణ, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, మిజోరాం, మహారాష్ట్ర, త్రిపుర, నాగాలాండ్, అస్సాం అధికారులతో పాటు కేంద్ర గ్రామీణ అధికార శాఖ హెడ్కో ప్రతినిధులు కూడా ఈ టూర్లో పాల్గొన్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతో ఈ పథకాన్ని అమలవుతుంది. కొండ ప్రాంతం కావడంతో ఈ ఇల్లు నిర్మాణంలో సిక్కిం ప్రత్యేక ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. అందుబాటులో ఉన్న పరిజ్ఞానం వినియోగించి నిర్మిస్తున్నట్లు అంటున్నారు. అక్కడ 1.5 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న మరో ఇళ్ల పథకం కూడా ఉందని చెప్పారు. పేదల్లో అతి పేదలు, వార్షిక ఆదాయం లక్ష మించిన వారికి ఖరీదైన ఇళ్ల పథకాన్ని వర్తింపజేయాలన్నది వెల్లడిస్తున్నారు అన్నమాట. అలాంటి సిక్కింలోని 17.5 లక్షలతో ఇల్లు నిర్మిస్తున్నమాట ప్రభుత్వం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.